ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. ఈ మాట రెండవ మారు తన మిషనరీ ప్రయాణంలో ఉంటున్నటువంటి దైవభక్తి కలిగినటువంటి పౌలు భక్తుడు గారు రచించినటువంటి మాట. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు ప్రజలకు, యేసు క్రీస్తునందలి సకల పరిశుద్ధులకును, అధ్యక్షకులకును, పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన అపోస్తలు తిమోతి శుభమని చెప్పి రాస్తున్నటువంటి మాట ఎవరికి? పరిచారకులకు చెప్పాడు, పరిశుద్ధులకు, అధ్యక్షకులకు, క్రీస్తునందున్న వారందరికీ ఏమని చెప్తున్నాడంటే, మనలను బలపరచువాని యందు మనము సమస్తము చేయాలి. తన రూములో ఉంటున్నప్పుడు, ఖైదీగా ఉంటున్నప్పుడు రచించినటువంటి మాటల్ని బట్టి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. పరిస్థితి ఏదైనాను సరే మనల్ని బలపరుస్తున్నాడే, ఆయనను బట్టి మనము సమస్తము చేయాలి. మన పరిస్థితులను బట్టి ఆయన మనల్ని వెనుకంజ వేయనివ్వట్లేదు. మన స్థితిగతిని బట్టి ఆయన మనల్ని మీరు కాదు అనట్లేదు. మనం పడిపోయిన దాన్ని బట్టి ఇక మీకు చేత కాదు పడిపోతున్నారు అనట్లేదు. కానీ బలపరుస్తూ ఉన్నాడు ఆయన. అందుకే భక్తుడు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడను నేను అప్పుడే బలవంతుడను అని దేవుడు మాట సెలవిస్తుంది. కాబట్టి నన్ను బలపరచువాని అందు నేను సమస్తము చేయగలను. అది ఎలా? ఇక్కడ అంటాడు, నాకు కొదువ కలిగినందున నేను ఈలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి యుండ నేర్చుకుని ఉన్నాను. హల్లెలూయా. ఎటువంటి స్థితిలో ఉన్నానో, అన్నపానములు పుష్టిగా ఉన్నప్పుడు, మేడ మిద్దెలు ఉన్నప్పుడు, ల్యాండ్లు విల్లాలు ఉన్నప్పుడు కదా, బండ్లు కార్లు ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు ఎంత హ్యాపీనెస్గా ఉన్నానో, ఆకలి కేకలతో, చినిగిపోయిన వస్త్రాల చేత, నేల మీద పడుకొని కాలినడక చేత, సమాజము చేత కొట్టబడి తరమబడినప్పుడు కూడా నేను అదే స్థితిలో ఉన్నాను. కొదవ కలిగింది కదా ఈ రోజు నాకు, కొదవ లేదు కదా. ఒకప్పుడు మీరు అందరు నన్ను ఆదుకున్నారు, ఆర్థికంగా అన్ని విషయాలలో సహాయం చేశారు, అప్పుడు మాట్లాడాను. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా నాకు కొదవ కలిగినందున కాదు. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? క్రైస్తత్వంలోకి వచ్చిన మనము నన్ను బలపరచవాని అందు నేను సమస్తము చేయగలను అన్న హృదయము మనల్ని బలపరుస్తుందా? ఆ మాట మనల్ని బలపరుస్తుందా? అటువంటి హృదయం మనకు ఉందా? అటువంటి హృదయ తలంపులు, ఆలోచనలు మనకు ఉండాలి. మనము మంచిగా, బాగుగా, అన్ని రకాల అన్ని విధములుగా క్షేమంగా మనం ఉంటున్న సమయం అప్పుడే మనల్ని బలపరుస్తున్నాడే, మనల్ని ఆశీర్వాదిస్తున్నాడే, మనల్ని ఉన్నత స్థితిలో ఎక్కించాడే. ఆయన గురించి నిలబడతాను, ఆయన గురించి బోధిస్తాను, ఆయన గురించి పాడతాను, నా చుట్టూ ఆత్మీయులు నన్ను ప్రేమించేవారే అన్నప్పుడు చెప్పలేదు ఆయన. కానీ నేను ఏ స్థితిలో ఉన్నానో, నేను దీన స్థితిలో ఉన్నాను, సంపన్న స్థితిలో ఉన్నాను, నేను అన్ని స్థితులలో ఉండ నెరుగుదును. పౌలు భక్తుడు అంటాడు, ఎన్ని స్థితులలో నేనున్నాను, నన్ను బలపరచువాని అందే నేను సమస్తం చేస్తా. అంటే నా పరిస్థితి నన్ను బలపరచలేదు, నా స్థితిగతి నన్ను బలపరచలేదు, నా ఆస్తి నన్ను బలపరచలేదు, నా బంధువులు నన్ను బలపరచలేరు, నా చుట్టూ నా ఆత్మీయులు నన్ను బలపరచలేరు. నన్ను బలపరిచింది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. నన్ను బలపరిచింది ఆయన ఆత్మ, నన్ను బలపరిచింది ఆయన యొక్క వాక్యము, నన్ను బలపరిచింది పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన యందు సమస్తం చేయగలను. నేను ఎటువంటి స్థితిలో ఉన్నాను, నా ఒంట్లో ముళ్ళున్నాను, నన్ను ప్రజలు కాదన్నాను, తరుముతున్నాను, ఇక జనులను నేను చూడలేను అనుకున్నాను. నేను ఆయన నన్ను బలపరుస్తాడప్పుడు నేను ఆయన గురించి బోధించగలను, నేను ఆయన గురించి ప్రకటించగలను అని సంతృప్తి సహితమైన భక్తి గొప్ప లాభసాధకం అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏ భక్తి? అన్ని విషయాలలో మానవుడు, విశ్వాసి, క్రైస్తవుడు సంతృప్తిగా ఉండాలి. ఇది ఉన్నప్పుడు బాగుంటుంది, లేనప్పుడు దుఃఖపడతా అన్నప్పుడు కాదు. సంతృప్తి సహితమైన భక్తి, సంతృప్తిగా సంతృప్తిగా ఉంటున్నప్పుడు ఆ భక్తి ఎటువంటిదో తెలుసా? జీవితానికి లాభసాధకం, ఆశీర్వాదకరం, అభివృద్ధికరం. ఎప్పుడు సంతృప్తిగా ఉండడం. అది క్రైస్తవుడు ఎప్పుడు నేర్చుకుంటాడంటే క్రీస్తునందులో ఉన్నప్పుడు, క్రీస్తు తనలో ఉన్నప్పుడు, క్రీస్తునందు ఆయన ఉన్నప్పుడు, వాక్యం ఇరుపక్షాల దేవునికి విశ్వాసికి వాక్యం ఒప్పందంలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు రెంటి హృదయాలను ఏకపరిచినప్పుడు, ఆత్మ చేత ఐక్యపరిచినప్పుడు, ప్రార్థన ఎడతెగక ఉన్నప్పుడు, వాక్యక్రమము చొప్పున బ్రతుకుతున్నప్పుడు, రెంటి మధ్యలో జరుగుతున్న ఒక నిబంధన దాన్ని బట్టి సంతృప్తిగా జీవించగలుగుతాం. ఆ సంతృప్తి సహితమైన భక్తి మనకు గొప్ప గొప్ప లాభ సాధకాన్ని కలిగిస్తుంది. ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ వాక్యం కొన్ని మాటలు మనం, కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే, ఏ పరిస్థితిలోనైనా సరే సమృద్ధిని, ఆకలిని, సమృద్ధిని, అవసరాన్ని ఎదుర్కోవటంలో రహస్యాన్ని నేను నేర్చుకున్నాను. ఆ రహస్యమే క్రీస్తు యేసు. 13వ వచనం అంటే, నన్ను బలపరచువాని అందు నేను, నన్ను బలపరచువాని ద్వారా నేను అన్నీ చేయగలను. అది ఎలా? దేవుడు నాకు ఇచ్చినటువంటి వాక్యము చదవడము ద్వారా ఆ వాక్యమే నాకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక, ఆశీర్వాదంలోకి నడిపించునుగాక అని కోరుతూ, ఈ జీవితంలో మనకు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నాను, మనము అందరి ముందు ఎటువంటి విషయంలో ఉన్నను మనము అసంతృప్తి చెందకుండా, శోధింపబడకుండా, అంటే అసంతృప్తి మనకు కలుగజేస్తున్నప్పుడు శోధింపబడతాం కదా, అలా కాకుండా అసంతృప్తి చెందడానికి శోధింపబడనే పడకూడదు. మనం అసంతృప్తికి స్థలము మనము ఇవ్వకూడదు. అదేవిధంగా లేఖనం సెలవిస్తుంది ఏమనంటే, ఈ లేఖనం రాయడంలో పౌలు ఉద్దేశాలలో ఒకటి, ఈ ఉద్దేశాలన్నింటిలో ఈ ఉద్దేశం కూడా ఒకటి ఏమిటంటే, తన రెండవ మిషనరీ ప్రయాణంలో మనం చెప్పుకున్నాం కదా, రోమలో ఉన్నప్పుడు, జైలు ఖైదీలో శిక్షలో ఉన్నప్పుడు, ఫిలిప్పులో ఉన్నటువంటి పరిశుద్ధులకు తనకు అందించిన ఆ ఆప్యాయత, వారు అతను ఖైదీగా ఉన్నప్పుడు ఆ ఫిలిప్పీ ప్రజలు అందించినట్టు ఆప్యాయతను, ఆర్థిక సహాయాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి తెలియపరుస్తున్నాడు. మీరు అప్పుడు నన్ను ఆదుకున్నారు, ఇప్పుడు లేకపోయినాను పర్వాలేదు, నేను ఈ దీనస్థితిలో ఉన్నానని కాదు, ఏ స్థితిలో ఉన్నా నేను సంతృప్తిగా జీవించగలను, నన్ను బలపరచువాని అందని సమస్తము చేయగలను అని ఫిలిప్పీ 1:3లో చెప్తాడు, 11లో చెప్తాడు, 4లో చెప్తాడు, 10:19లో కూడా చెప్తాడు. మనం చూసుకున్నట్లయితే కదా, ఇక్కడ పౌలు గారు తాను ఏ పరిస్థితిలో ఉన్నానో, పరిస్థితులు బాగా జరుగుతున్నా లేక చెడుగా జరుగుతున్నను సంతృప్తి మనకు ఎలా ఉందంటే ఎలా చూపించాడు పౌలు భక్తుడు అంటే, బాగా ఉన్నప్పుడైనా బాగా లేనప్పుడైనా, ఫిలిప్పీ ప్రజలు అప్పుడు ఖైదీలో ఉన్నప్పుడు సహాయం చేసినా నెక్స్ట్ తనకు సహాయం దొరకకపోయినా ఎలా ఉండమని చెప్తూ ఉదాహరణ చూపిస్తున్నాడు ఇక్కడ మనకు. అతను జీవిస్తున్నాడు, జీవించిన దాన్ని మానవులకు ఉదాహరణగా అంటే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాడు. దాన్ని చూపిస్తా అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే చూపిస్తున్నాడు. అంతేకాకుండా ఈ వచనం యొక్క దృష్టి ఏమై ఉంటుందో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దృష్టిపై లేదా మనపై కాదు కదా, ఈ దృష్టి మీపై లేదా నాపై కాదు, పౌలుపై కూడా కాదు, కానీ సంతృప్తి కోసం బలపరిచే క్రీస్తుపై దృష్టి ఉంది. హల్లెలూయా. ఏముంది ఇక్కడ? క్రీస్తుపై మనకేముంది కదా. ఈ వచనం యొక్క దృష్టి మన మీద, నా మీద కానీ, మీ మీద కానీ, పౌలు భక్తుడి మీద కానీ లేదు, కానీ మనల్ని బలపరిచే యేసు క్రీస్తు పైన ఉంది. ఎందుకు ఉంది ఆయన మీద అంటే, ఆయన లోకంలోకి వచ్చినప్పుడు అన్నీ చూశాడు కదా, అన్నీ అనుభవించాడు, అన్ని విషయాలలో ఆయన ప్రతిదాన్ని ఎదుర్కొన్నాడు. అలా మనకు మాదిరిగా చూపించాడు. క్రీస్తును మాత్రమే మనం ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ ఒక మనిషిని చూసి వారు బలంగా ఉన్నారు, ఏ స్థితిలోనైనా సరే మనం నడుద్దామంటే ఒక మనిషిని చూసి నడవలేము, నడవకూడదు కూడా. సాక్షి జీవితం చాలా విలువైనది. అందుకే నీ పైన నాకున్న పైనటువంటి ఆధారమే కాకుండా, ఏ సమయంలో కాకుండా క్రీస్తును చూడాలి. మానవుడు ఎప్పుడైనా పడిపోవచ్చు, ఎక్కడైనా పడిపోవచ్చు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు కదా, ఇక్కడ దేవుడు వాక్యం, క్రీస్తు పైన మన దృష్టి ఉండాలి. కాబట్టి దేవుని పిల్లలు తమను తాము వారి సామర్థ్యాలను విశ్వసించే శక్తి మనకు కలిగి ఉండాలి. మన సామర్థ్యం ఎంతుంది, ఆత్మలో, వాక్యంలో ఎంతుంది, ప్రార్థనలో ఎంతుంది, దాన్ని బట్టి ఎంతవరకు కొనసాగుతున్నాం, ఎంతవరకు కొనసాగాలని క్రీస్తుపై దృష్టి పెట్టాలి. ఆయన ఎలా నడిచాడు, ఆయన ఎలా పొందుకున్నాడు, ఆయన ఎలా బలం పొందుకున్నాడు, ఆయన దైవిక బలం, దైవిక ఆత్మ నాకు కావాలి. మేము కూడా సంతృప్తి సహితమైన భక్తిలో ఉండాలి. ప్రతి విషయంలో నన్ను బలపరచు అని అంది మేము సమస్తము చేయాలి. నన్ను బలపరుస్తున్నాడే, నన్ను అనారోగ్యంలో, ఆకలి కేకలతో, ఒంటరిగా ఉన్నప్పుడు, నిరుద్యోగంగా ఉన్నప్పుడు, ప్రజలు కాదంటున్నప్పుడు, నేను ఇంకను ఘోరమైన స్థితిగతులలో ఉంటున్నప్పుడు నన్ను బలపరుస్తున్నాడు. నా భర్త లేనప్పుడు, నా భార్య లేనప్పుడు, నా పిల్లలు లేనప్పుడు, నేను అన్నింటినీ కోల్పోయినప్పుడు నన్ను ఎలా బలపరుస్తున్నాడు ఆయన? నా ఆస్తులు కోల్పోయినప్పుడు అన్నప్పుడు ఎలా బలపరుస్తున్నాడు అనేది ఆయన బలపరుస్తున్నాడు. కాబట్టి ఆయనను చూడాలి మనం. బలపరుస్తున్న ఆయన తన పిల్లలు ఎలా ఉండాలి? సామర్థ్యం కలిగి విశ్వసించే శక్తిని ఇస్తుంది మనకు. ఎప్పుడు ఇస్తుంది? దేవుని పిల్లలు దేవుణ్ణి చూసిన సామర్థ్యం తెచ్చుకున్నప్పుడు మనం విశ్వాసాన్ని పొందుకునే శక్తిని మనకు ఇస్తుంది. వారికి బలాన్ని ఇచ్చే క్రీస్తు ద్వారా వారు భవిష్యత్తును గురించిన ఆలోచనలు కూడా ముందుకు వెళ్ళనై ఉంటున్నారు. కాబట్టి మరింత నమ్మకంగా మనం ఉండగలుగుతాం. బలహీనత సమయంలో దేవుని బలం ఎలా ఉంటుందో మనము రుచి చూసాం, రుచి చూస్తున్నాం. పౌలు భక్తుడు చూశాడు కదా. బహుశా ఇక్కడ మనకు తెలుసు కదా, ఫిలిప్పు 4:13లో అర్థం ఏమిటంటే ఇదే, మనం మన స్వంతంగా ఏమాత్రం కాదు, మన స్వంతంగా ఏమాత్రం కాదు, కానీ దేవుడి యొక్క శక్తిని బట్టి మన సొంతంగా తగినంత బలంగా లేము, మనం లేము. కాబట్టి దేవుని శక్తి మనకు బహుబలంగా ఉంది. దేవుడు ఉన్నాడు. అదేవిధంగా మనం కూడా నిజంగా మన సొంత పని ఏమి కూడా చేయలేము, కానీ దేవుడి యొక్క సామర్థ్యం చొప్పున మనము దేవుని క్రీస్తు ద్వారా ప్రతిదీ చేయగలం అనే ఒక శక్తి మనకు ఉంటుంది. నాకు బలాన్నిచ్చే క్రీస్తు ద్వారానే అన్నీ చేయగలను అని అంటాడు. దేని ద్వారానో మనం చెప్పుకున్నాం వాక్యం, ఇది క్రీస్తు ఇచ్చే శక్తి ద్వారా జరిగే బలం మనకు కదా. ఏవైనా ఏ పనైనా నువ్వు చేయగలమని విశ్వాసికి భరోసా ఇచ్చే దైవికమైన బలం, దైవికమైనటువంటి జ్ఞానం, దైవిక వివేచన, దైవిక ప్రయత్నం ఇది క్రీస్తు యేసులో ఉంటున్నటువంటి వాక్యంలో ఉంది. దీని ద్వారా మానవుడు తన ప్రయత్నం అంతా ఎలా ఉండాలంటే ఇది దైవిక బలం, దైవిక ఆత్మ కదా భరోసా ఇచ్చేది. ప్రయత్నాలన్నీ కలయికను చెబుతుంది మనకు. దైవిక ఆత్మ కలిగిన వాక్యము చేతనే ఇదంతా నీకు జరుగుతుంది అని చెప్పినప్పుడు మరి వాక్యం ఇంకో మాట చెప్తుంది ఏమని? నాకు బలాన్ని ఇచ్చే క్రీస్తు ద్వారా నేను అన్ని చేయగలను. హల్లెలూయా. నాకు ఏమిస్తుంది? నాకు బలాన్ని వాక్యం చెప్తుంది. మనం ముందు మాట్లాడుకున్నట్లు వాక్యం నాకు బలాన్ని ఇచ్చే క్రీస్తు ద్వారానే సమస్తము చేయగలను అని. ఇంకోటి ప్రతిది కదా, ప్రతిన సందేశం ఏంది? ప్రతిదిన సందేశం ఏంది? క్రీస్తును విశ్వసించడం ద్వారా విశ్వాసులు ఏ సవాలునైనా ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని పొందుకుంటుంది విశ్వాసం. విశ్వాసం మీద విసిరే ఎటువంటి సవాళ్ళైనా ఎదుర్కొంటుంది క్రీస్తు యొక్క విశ్వాసం మనకు కదా. సాధారణంగా దీనిని ఈ విధంగా అర్థం చేసుకుంటారు. ఎలా అర్థం చేసుకుంటారు? ఈ వచనం మనకేం చెప్తుందంటే కష్టాల్లో నష్టాలలో, కష్ట నష్టాల సమయాలలో కూడా శక్తిని, దృఢత్వాన్ని అందించే ఒక క్రైస్తవ విశ్వాసికి కావాల్సినటువంటిది ఓ బలమైన ముఖ్యమైన సందేశం దేవుని యొక్క ఉపదేశ వాక్యము. ఇది ఒక ముఖ్యమైన భాగంగా మనం దీన్ని తీసుకుంటాం కదా, ముఖ్యమైన వాక్యంగా తీసుకుంటాం. అందుకే ఎప్పుడు కూడా మనము మనల్ని బలపరచు అని అందే మనము పని చేయగలగాలి. కానీ మనల్ని ఆత్మీయులు బలపరుస్తారు, మన సహోదరులు బలపరుస్తారు, ఎవరు వచ్చి మన గురించి ఏమో చేస్తారు, దానిని చూడకు. చేస్తే చేస్తుండొచ్చురు, కానీ నువ్వు నిన్ను బలపరిచే వారి యందు నువ్వు సమస్తము చేయాలి. దేవుని కొరకు నిలబడాలి. అదే క్రైస్తవ జీవితం. పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఆత్మని దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.